హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో చెక్కగారెల్ని చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఈ చెక్కగారెలు చాలా క్రంచీగా ఉంటాయండి. ఒకసారి ప్రిపేర్ చేసి పెట్టుకున్నాము అంటే కనీసం 15 నుంచి 20 రోజుల పాటు స్టోర్ చేసుకొని హ్యాపీగా తినేయచ్చు. ముందుగా ఈ చెక్కగారెల్ని ప్రిపేర్ చేయడం కోసం మిక్సీ జార్లోకి ఇక్కడ నేను పచ్చిమిరపకాయలని ఇలా ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. నెక్స్ట్ కొన్ని అల్లం ముక్కలని, అలాగే కొంచెం జీలకర్రని, నెక్స్ట్ కొంచెం కరివేపాకు కూడా తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ నేను కేజీ వరకు పొడి బియ్య పిండి తీసుకున్నాను. రుచి తగినంత ఉప్పుని, కొన్ని పల్లి గింజల్ని, అలాగే ముందుగా మిక్సీ పట్టిన పచ్చిమిర్చి పేస్ట్ని, గంట పాటు నానబెట్టిన పచ్చిశనగపప్పుని తీసుకుంటున్నాను. హాఫ్ కప్పు వరకు పచ్చిశనగపప్పుని ముందుగానే ఒక గంట పాటు నానబెట్టానండి. ఇలా వేసేసి నెక్స్ట్ ఇప్పుడు బటర్ని తీసుకుంటున్నాను. ఫ్రెష్గా ఇంట్లో ప్రిపేర్ చేసిన వెన్నని తీసుకుంటున్నాను. వెన్న వేయడం వల్ల చెక్కగారెలు చాలా క్రిస్పీగా ఉంటాయండి. వెన్నని ఇలా పిండికి చక్కగా పట్టించాలి. ఈ ప్రాసెస్ చాలా ఇంపార్టెంట్. చెక్కగారెలు ఎప్పుడు ప్రిపేర్ చేసినా కానీ పర్ఫెక్ట్గా రావాలి అంటే ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా పిండి ఇలా కలుపుకోవాలి. ఇలా బైండ్ అయింది అంటే చెక్కగారెలు పర్ఫెక్ట్గా వస్తాయి. నెక్స్ట్ ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టేసి స్టవ్ మీద నీళ్లు పెట్టి వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మరిగించాలి. వేడి వేడి నీళ్ళని ఇప్పుడు పిండిలో వేసుకోవాలి. చూసుకుంటూ కొంచెం కొంచెం వేసి పిండి కలుపుకోవాలండి. ఒకేసారి వేస్తే పిండి లూజ్ అవుతుంది కాబట్టి పిండిని ముందుగా తడిపొడిగా కలుపుకోవాలి. ఆ తర్వాత అవసరమైతే మళ్ళీ కొంచెం వేసి కలుపుకోవచ్చు. నీళ్ళు వేడిగా ఉంటాయి కాబట్టి ముందు ఇలా గరిటెతో కలిపి ఆ తర్వాత కాస్త చల్లారిన తర్వాత చేత్తో కలుపుకోవాలి. పిండిని మరీ లూజ్గా కలుపుకుంటే చెక్కగారెలు అంత బాగా రావు కాబట్టి వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని ఇలా కలుపుకోవాలి. మరీ గట్టిగా కలిపినా కానీ చెక్కగారెలు ప్రిపేర్ అయిన తర్వాత గట్టిగా వస్తాయండి. అలా అని లూజ్గా కలిపినా కానీ నూనె ఎక్కువ పీల్చేస్తాయి. నెక్స్ట్ ఇప్పుడు చేతికి కొంచెం నెయ్యిని అప్లై చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఉండల్లాగా చుట్టుకోవాలి. ఒక వాయికి సరిపడినన్ని ఉండలు ప్రిపేర్ చేసి ఆ తర్వాత పిండి ఆరిపోకుండా పైనుంచి ఒక క్లాత్ పెట్టి పక్కన పెట్టేసేయాలి. ఇక్కడ నేను పల్లి గింజలు వేసాను కదండి. పల్లి గింజలు అలా వేయకుండా కాస్త క్రష్ చేసి వేస్తే చెక్కగారెలు ప్రిపేర్ చేసేటప్పుడు ఈజీ అవుతుంది. ఇక్కడ చూడండి, ఒక వాయికి సరిపడినన్ని ఇలా ప్రిపేర్ చేసి గిన్నెలో తీసి పక్కన పెట్టాను. నెక్స్ట్ పిండి ఆరిపోకుండా ఇలా క్లాత్ వేసి పక్కన పెట్టేస్తున్నాను. ఆ తర్వాత చెక్కగారెలు ప్రిపేర్ చేయటం కోసం ఇలా పూరి ప్రెస్ తీసుకొని పైనుంచి ఒక కవర్ కట్టాను. నెక్స్ట్ ఇప్పుడు కింద కూడా ఇలా ఒక కవర్ని తీసుకోవాలి. కవర్ని కానీ లేకపోతే ఆయిల్ ప్యాకెట్నైనా తీసుకోవచ్చు. కొంచెం నూనె రాసి రెండు కవర్స్కి కూడా ఇలా అప్లై చేసేయాలి.
నెక్స్ట్ ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసిన పిండి ఉండల్ని పెట్టేసి చెక్కగారెల్ని ప్రిపేర్ చేయాలి. ఇక్కడ నేను మరీ పలుచగా చేయట్లేదండి, ఎందుకంటే పల్లి గింజలను తీసుకున్నాను కదా, కాస్త మందంగానే ప్రిపేర్ చేస్తున్నాను. ఒకవేళ పల్లి గింజలు లేకపోతే ఇంకాస్త పలుచగానైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలానే అన్నిటినీ కూడా తయారు చేసి ఒక కవర్ మీద కానీ ఒక క్లాత్ మీద అయినా వేసుకోవచ్చు. ఇక్కడ నేను ప్లేట్ మీద తీసుకున్నాను. ఒక వాయికి సరిపడినన్ని ప్రిపేర్ చేశాను. నెక్స్ట్ ఇప్పుడు ముందుగానే స్టవ్ మీద నూనె పెట్టానండి. ఈలోపు నూనె కూడా బాగా వేడై ఉంది. నూనె బాగా వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి నూనెకి సరిపడినన్ని చెక్కగారెల్ని వేసేయాలి. ఇలా వేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి నిదానంగా డీప్ ఫ్రై చేయాలి. అప్పుడే లోపల వరకు ఫ్రై అవుతాయి. అలా ఫ్రై అయితేనే చల్లారిన తర్వాత చాలా క్రిస్పీగా ఉంటాయండి. చెక్కగారెల్లోకి ఇక్కడ నేను బటర్ తీసుకున్నాను కదా, అలా వెన్న తీసుకోవడం వల్ల చెక్కగారెలు చాలా రుచిగా ఉంటాయండి. ఒకవేళ బటర్ వేయటం ఇష్టం లేకపోతే నూనెని బాగా వేడి చేసి ఆ నూనె వేసైనా పిండి కలుపుకోవచ్చు. ఎలా ప్రిపేర్ చేసినా కానీ ఈ చెక్కగారెలు చాలా బాగా వస్తాయి. ఇక్కడ చూడండి, రెండు వైపులా కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా డీప్ ఫ్రై చేయాలి. ఇవి ఫ్రై అయ్యాయో లేదో ఎలా తెలుస్తుంది అంటే నూనెలో నురగ పూర్తిగా తగ్గిపోతుంది. ఇలా తగ్గిపోయింది అంటే చెక్కగారెలు చక్కగా ఫ్రై అయినట్లే. ఇప్పుడు వీటిని నూనెలో నుంచి పక్కకు తీసి చిల్లుల గిన్నెలోకి వేసేయాలి. ఏమైనా ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే ఆ ఆయిల్ కూడా పోతుంది. చూశారు కదండి, మొదటి వాయి ప్రిపేర్ అయింది. నెక్స్ట్ ఇప్పుడు రెండో వాయి వేసేటప్పుడు కూడా నూనె బాగా వేడి చేయాలి. నూనె వేడి చేసిన తర్వాత లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి రెండవ వాయిని వేయాలి. చెక్కగారెల్ని ఈ ప్రాసెస్తో ప్రిపేర్ చేస్తే చాలా రుచిగా ఉంటాయండి. ఒకసారి ప్రిపేర్ చేసి పెట్టుకున్నాము అంటే కనీసం 15 నుంచి 20 రోజుల పాటు స్టోర్ చేసుకొని హ్యాపీగా తినేయచ్చు. పిల్లలకి స్కూల్కి వెళ్ళేటప్పుడు స్నాక్స్ బాక్స్లో పెట్టడానికి చాలా బాగా ఉపయోగపడతాయి. పిల్లలకే కాదండి, పెద్దవాళ్ళకు కూడా ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా చాలా బాగా ఉపయోగపడతాయి. ఇక్కడ చూడండి, రెండవ వాయి కూడా నూనెకి సరిపడినన్ని వేసేసి వీటిని కూడా రెండు వైపులా చక్కగా ఫ్రై చేయాలి. ఇక్కడ నేను ఈ చెక్కగారెల్లోకి పచ్చికారం వేసాను కదండి. పచ్చికారం బదులు ఎండుకారం అయినా వేసుకోవచ్చు. అలాగే పచ్చిశనగపప్పు బదులు పెసరపప్పునైనా నానబెట్టి వేయచ్చు. నెక్స్ట్ పల్లి గింజలు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు. రెండవ వాయి కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా ఫ్రై చేసి వీటిని కూడా పక్కకు తీసేస్తున్నాను. చూశారు కదండి, మీకు వీడియోలో చూస్తే అర్థమవుతుంది ఇవి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. చాలా ఈజీగా తక్కువ టైంలో సింపుల్గా చాలా టేస్టీగా చెక్కగారెలు ప్రిపేర్ అయ్యాయి. అంతే అండి. Thank you for watching.